Welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి. దీన్ని వచ్చేసి బ్రేక్ లివర్ అండి. లివర్ అయితే చూడండి బ్రేక్ హార్డ్గా పడుతుంది. బ్రేక్ కూడా ఇది హార్డ్గా ఉందండి, అసలు మూమెంట్ అన్నది లేదు, స్మూత్గా లేదు, హార్డ్ అయిపోయింది. దీనికి ఏం చేసుకోవాలంటే టెన్ ఎం బోల్తో లివర్ అనేది ఇప్పుకోవాలి. లివర్ ఇప్పుకొని ప్రెస్ చేయాలన్నమాట. ముందు ప్రెస్ చేసి అలా హార్డ్గా ఉందండి. స్క్రూ డ్రైవర్ పెట్టి ఆ క్లిప్ అయితే తీసుకుంటాము. క్లిప్ తీసుకున్న తర్వాత స్క్రూ డ్రైవర్తో చూడండి పుష్ అయితే చాలా హార్డ్గా ఉందండి. ఎంసీ కిట్ హార్డ్గా ఉంది. దానికి ఏం చేసామంటే మనం బ్రేక్ ఆయిల్ కూడా తీసుకున్నాము. బ్రేక్ ఆయిల్ తీసుకున్నప్పుడు మనం బ్రేక్ ఆయిల్ ఎందుకు తీసుకున్నామంటే మళ్ళీ వేసేటప్పుడు బ్రేక్ ఆయిల్ అలాగే వేసుకోవాలని చెప్పి మనం ఇప్పుకున్నాం అనమాట. ఆయిల్ ఏ విధంగా చెక్ చేసుకున్నాం. ఆయిల్ కూడా పాడైపోయిందండి, వాటర్ లాగా అయిపోయింది చూడండి. ఆయిల్ కూడా బాగా పాడైపోయింది. ఇప్పుడు దీనికి ఏం చేసామంటే ఎంసీ కిట్ మార్చుకోవాలండి. హార్డ్గా ఉన్న దానికైతే అసలు ఎంసీ కిట్ మార్చుకోవాలి. చూడండి, ఎంసీ కిట్ మార్చుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని కింద లాక్ ఉంటుందండి. అయితే న్యూస్ ప్లేయర్తో తీసుకోవాలి, రివర్స్ ప్లేయర్. చూడండి, లాక్ అన్నది కంపల్సరీ తీసుకోవాలండి. కొంతమంది లాక్ లాక్ అన్నది కంపల్సరీ తీసుకున్న తర్వాత ఈ వాచర్ ఇటు సైడ్ ఈ ఆయిల్ ఈ బోల్ట్ నుంచి వెళ్తుందండి మనకి. ప్రెస్ చేసేటప్పుడు ఆయిల్ బోల్ట్ నుంచి వెళ్తుంది. ఇత్తడి వాచర్లు ఉంటాయి, దానికి ఇత్తడి వాచర్లు అన్నది వేసుకోవాలి. ఏమైనా మిస్ అయిపోతే ఆయిల్ లీక్ అయిపోద్దండి. ఇత్తడి వాచర్లు చాలా కావాలి మనకి, ఇంపార్టెంట్ అయ్యి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఎంసీ కిట్ ఏ విధంగా తీసుకోవాలి. అటు సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ కొట్టుకొని తీయాలండి. చూడండి, ఎంసీ కిట్ అయితే పోయింది. ఈ కిట్ అయితే కొత్తది వేసుకోవాలండి. కంప్లైంట్ అయితే ఈ దీనికి ఎంసీ కిట్ అయితే ఈ విధంగా వేసుకొని ఇప్పుకోవాలండి. చూడండి.